శాలిబండ పోలీస్ స్టేషన్ డీ ఐ మునావర్ షరీఫ్ ఆధ్వర్యంలో నాగుల్ చింత చౌరస్తాలో వాహన తనిఖీలు చేపట్టారు. సరైన ధృవపత్రాలు లేని వాహనాలపై జరిమానాలు విధించిన పోలీసులు రాత్రి సమయాల్లో వీధుల్లో తిరుగుతున్న యువతకు కౌన్సిలింగ్ ఇచ్చారు.
मेरे को नहीं बोले हो ना।
डॉक्टर लेकर उसके ऊपर केस डालते
हाँ कहते
पक्का वायरल कर दिया। तीन तीन जन को मिला दिया वहाँ पर सात छह जनों को, छह को भैया तीनों को
का।
हाँ तुम्ही. हाँ।